ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. స్వామి శరణం. నేను ఈరోజు మీకు సంకష్టహర గణేశ్వర చతుర్థి గురించి చెప్పబోతున్నానండి. సంకష్టహర గణేశ్వర చతుర్థి ఎవరెవరు చేసి ఏ సంపాదనలు చేశారని చెప్తాను. సంకష్టహర చతుర్థి అనేది వచ్చేసి ప్రతి మాసంలోనూ వస్తూ ఉంటుంది. సంకష్టహర చతుర్థి కృష్ణపక్షం నాలుగో రోజు అంటే పౌర్ణమి అయిన తర్వాత నాలుగో రోజులు నాలుగో రోజున మేము ఈ వ్రతం చేయాలండి. ఆ నాలుగో రోజున మేము పొద్దున్న లేచి స్నాన సంధ్యాదులను సంధ్యాదులను చేసి ఉపవాసం ఉండాలి. విఘ్నేశ్వరుని ప్రార్థించి సంకల్పం చేసుకోవాలి. ఓం శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః అని విఘ్నేశ్వరుడి దగ్గర సంకల్పం చేసి నేను ఈరోజు వ్రతం చేస్తున్నాను అని విఘ్నేశ్వరుడికి చెప్పి ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. మీకు షుగర్ పేషెంట్స్ అలా ఉంటే మీరు పండ్లు పాలు తీసుకోవచ్చు, లేకపోతే ఉండేవాళ్ళు కంప్లీట్గా ఉపవాసం కూడా ఉంటారు. మీ మీ బట్టి ఉంటుంది. తర్వాత సాయంత్రం స్నానం, ఇది చంద్రుడోదయం చంద్రోదయం అయిన తర్వాత స్నానం చేసి అప్పుడు విఘ్నేశ్వరుడిని పూజ చేయాలండి. విఘ్నేశ్వరుడిని పూజ చేసిన తర్వాత చంద్రుని పూజ చేయాలి. ఇది కంపల్సరీ. చంద్రుని పూజ అయిన తర్వాతే మీరు భోజనం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రుని దర్శనం కాకపో కాకపోకుండా చంద్రుని పూజ చేయకుండా మీరు భోజనం చేస్తే మీ వ్రతం సంపూర్ణం కాదు. తర్వాత ఈ వ్రతాన్ని ఎవరెవరు చేసి ఏ సంపాదనలు పొందారని చెప్తాను వినండి. పూర్వం మహాభారతం కాలంలో పాండవులు కూడా ఈ వ్రతం చేశారండి. అజ్ఞాతవాసంలో కృష్ణుడి సహాయం వల్ల ధర్మరాజు కూడా ఈ వ్రతం చేశాడు. ధర్మరాజు ధర్మరాజు ఒకసారి ఆలోచిస్తూ కూర్చున్నాడు, ఇలా అయిపోయింది ఇలా అయిపోయింది అని. అప్పుడు కృష్ణుడు వచ్చాడు. కృష్ణుడు వచ్చి ధర్మరాజా, నువ్వు సంకష్ట గణేశ్వర చతుర్థిని ప్రారంభించు. ఆ చతుర్థి చేయడం వల్ల నీ మళ్ళీ నువ్వు పో కోల్పోయిన సంపాదనలన్నీ మీ నీ మహారాజ్యాలన్నీ నీకు వస్తాయి అని చెప్పాడు. తర్వాత ధర్మరాజు కూడా ఈ వ్రతాన్ని స్టార్ట్ చేస్తాడు. సంకష్టహర గణేశ్వర చతుర్థి అనే వ్రతం ఎవరు ఏం చేసినా విఘ్నేశ్వరుడు ఇచ్చిపోతాడు. ఎందుకంటే విఘ్నేశ్వరుడు అంత కరుణాదయ. విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఉంటే ఏమైనా చేయొచ్చు, నిర్విఘ్నంగా మేము సంపాదించుకోవచ్చు. మొత్తం మాకేమేం కావాలి ఏమేమి లేదు అని విఘ్నేశ్వరుడు డిసైడ్ చేస్తాడు. విఘ్నేశ్వరుడు విద్య బుద్ధి మొత్తం ఇస్తాడు. ఇది ఈ వ్రతం ధర్మరాజు కూడా చేస్తాడు. కృష్ణుడు అంటాడు, నువ్వు అందరూ చేస్తారు, నువ్వు మహారాజుడు కాబట్టి నువ్వు గో గోల్డ్తో చేయి, బంగారంతో విఘ్నేశ్వరుడి చేసి నువ్వు పూజించు. తర్వాత దారిద్ర్యులు ఉన్నవారు మట్టితో చేస్తారు, తామ్రతో చేస్తా తామ్రతో కూడా పూజిస్తారు, వెండితో పూజిస్తారు. నువ్వు మహారాజు కాబట్టి నువ్వు గోల్డ్తో చే బంగారంతో నువ్వు విఘ్నేశ్వరుని పూజించని చెప్పేసి పోతాడు. తర్వాత కృష్ణుడి మాట ప్రకారం ధర్మరాజు మాట పరి మాట నిలబెట్టుకుంటాడు. విఘ్నేశ్వరుడిని మట్టి బంగారం విఘ్నేశ్వరుడిని తయారు చేసి పూజ చేసి సంకష్టహర చతుర్థి చేసి పాండవులందరూ నిర్విఘ్నంగా వనవాసం చేసి ఒక వర్షం వన్ ఇయర్ అజ్ఞాతవాసం కూడా కంప్లీట్ చేస్తారు. విఘ్నేశ్వరి అనుగ్రహం వల్ల పాండవులు కూడా వనవాసం ప్లస్ అజ్ఞాతవాసం కూడా నిర్విఘ్నంగా సంపూర్ణ చేస్తారు. తర్వాత ఈ వ్రతం ఇక్కడ కూడా వస్తుంది. మా రామాయణ కాలంలో రావణుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించాడు. మీకు తెలుసా? ఇది చాలామందికి తెలీదు. రావణుడు కూడా సంకష్టహర చతుర్థి అనేది ప్రారంభించి మొత్తం అన్ని బలాలు అన్ని సంపదలు తీసుకున్నాడు. రావణుడు కూడా చేశాడు. ఇది ఎప్పుడంటే ఈ కథ, రావణుడు ఎందుకు చెడిపోయాడంటే సీతామాత పైన కన్నేసడం వల్ల రావణుడిని చెడ్డవాడు అంటామే కాబట్టి రావణుడు మహాశివభక్తుడు, రావణుడు మహామేధావి, రావణుడు మహా జ్యోతిష్యుడు, ఆయన మ్యూజిషియన్. మొత్తం రావణుడు ఎంత కళాకారుడు అంటే ఎంత తెలివి ఉందంటే అంత తెలివి ఉంది. ఒక్క తప్పు చేసేయడం వల్ల అది అధర్మమైందే కానీ రావణుడు చాలా మంచివాడు. అందుకని చెప్తామండి, ఇది ఈ వీడియో ద్వారా ఏం చెప్తానంటే ఇంకొకటి ప్లస్ పాయింట్ అవుతుంది. ఎవరే కానీ ఎంత పెద్దలే కానీ పరస్త్రీ అమ్మాయిని కన్ను వేయడం వల్ల చాలా అధర్మం అవుతుంది. అది మనసులో కూడా రాకూడదు, అది మనసులో కూడా రాకూడదు. అదా అది చేయడం వల్ల రావణుడు అలా చనిపోయాడు రాముడి చేతిలో. అది ధర్మ సంస్థాపన అయింది. అది పెద్ద లాంగ్ స్టోరీ. ఇప్పుడు మేము సంకష్టహర గణేశ్వర స్టోరీ కథకి వద్దాం. రావణుడు పూర్వం చేశాడు. ఒకరోజు ఏమైందంటే వాలి రావణుడు భూలోకాల్లో అంతా లోకం గెలిచేశాడు. కానీ ఒక్క వాలిని మాత్రం గెలిచ గెలవాల్సి ఉంటుంది. అప్పుడు వాలి దక్షిణ తీరాన ఉన్న సముద్రానికి సంధ్యావందనం చేయడానికి పోయి ఉంటాడు. అప్పుడు రావణుడు కిష్కిందకి పోతాడు. కిష్కిందంలో లేదని తెలుసుకుని రావణుడు ఎక్కడ పోతాడు? వాలి ఉన్న చోటుకి సముద్ర దక్షిణ తీరాన సముద్రానికి పోతాడు. అప్పుడు దక్షిణ తీరాన ఉన్న సముద్రంలో సంధ్యావందనం చేస్తూ ఉండగా తెలిసిపోతుంది రావణుడు వచ్చాడని తెలిసిపోతుంది. అప్పుడు కపివీరుడిని వెనకాల నుంచి పోయి పట్టుకుందామని వస్తుంటే రావణుడు వాలికి తెలిసిన వెంటనే పట్టుకుని వస్తాడు. ఎక్కడ డైరెక్ట్ రావణుడిని పట్టుకుని కిష్కిందకు వస్తాడు. కిష్కిందకు వచ్చి తన పిల్లవాడు వాలుని కొడుకు అంగదుడు ఉయ్యాలలో ఆడుతూ ఉండగా అక్కడ పక్కన ఉన్న స్తంభానికి కట్టి కట్టి బాలుడా అంగదుడా నువ్వు చూడు, నువ్వు నీకు నేను పది తలాల క్రిమిని తీసుకొచ్చాను, క్రిమిని ఆడుకో అని అక్కడ కట్టేస్తాడు రావణుడిని. అప్పుడు రావణుడు చాలా ఏళ్ళు ఉన్నాడు అక్కడ. తర్వాత రావణుడు మనసులో ప్రార్థించాడు, ఓం శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః అని సంకష్టహర చతుర్థి రోజు ప్రార్థించాడు. అంతే, తాను చేసిన పూర్వం చేసిన ఫలితాలన్నీ సంకష్టహర గణపతి ఇచ్చేశాడు. అక్కడ నుంచి బయటపడ్డాడు. ఎంత తర్వాత ఈ హడావిడిలో పడి రావణుడు కంప్లీట్గా ఈ సంకష్టహర గణేశ్వర చతుర్థి అనేది మర్చిపోయాడు. కాబట్టి అలా ధర్మ యుద్ధం అయింది, అధర్మం యుద్ధం మొత్తం వచ్చేసి ధర్మం గెలిచింది. అది స్టోరీ రామాయణంలో అందరికీ తెలిసే ఉంటుంది. అందుకే చెప్తున్నాను, ఎవరి మీకు ఏం కానీ మీకు ఏం కావాలి అన్నా సంకష్టహర గణేశ్వర చతుర్థి చేస్తే మీకు లభిస్తుంది. ఇది సిద్ధం సిద్ధం శతసిద్ధం, మీకు కంపల్సరీ లభిస్తుంది. మీరు చేయవలసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఐదు నెలలు చేస్తారు, వన్ ఇయర్ చేస్తారు, ఇరవై ఒక్క నెలలు చేస్తారు. నేను ట్వంటీ సెవెన్ మంత్స్ చేశాను. లాస్ట్ ఒక ఫైవ్ మంత్స్ అయింది నేను వదిలి. ట్వంటీ సెవెన్ మంత్స్ నేను సంకష్టహర గణేశ్వర చతుర్థి పూజ చేశాను. మీకు ఏం కావాలన్నా సంకష్టహర గణేశ్వర చతుర్థి ఇచ్చేస్తాడు అంతే. మీరు పిల్లవాళ్ళు చేస్తే ఇంకా త్వరగా ఇచ్చేస్తాడు ఆయన, ఎందుకంటే ఆయన చాలా కరుణామయి. మీరు ఇంతే చేయండి, సంకష్టహర గణేశ్వరాయ నమః అంటే కూడా ఆయన మీ సంకటాలన్నీ తొలగిస్తాడు. ఆయన చాలా మహిమాన్వితుడు. ఆలోచించండి, చేయండి, చాలా మంచిది, చేయండి. ఓం శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమో నమః.